హాయ్ అందరికీ నమస్కారము. నేను మీ నెల్లూరు బాబాయిని. ఈరోజు మనము వంకాయ ఎండు చేప కోడిగుడ్డు వంకాయ నెల్లూరు స్టైల్ పులుసు చేస్తున్నా చూడండి. అందరూ నెల్లూరు వంకాయ పులుసు తయారు చేస్తున్నాం. ఇప్పుడు మనము ఆయిల్ వేసుకోవాలి, మెంతులు, అంత జీలకర్ర, కొంచెము ఆవాలు కూడా వేయాలి. ఈ వేగిన తర్వాత 2 ఎర్రగడ్డలు, 5 పచ్చిమిరపకాయలు, 2 టమాటాలు ఈ నూనెలో వేసి బాగా వేయించుకోవాలి. చూడు, ఇప్పుడు మూత పెట్టుకోవాలి. ఇంత చింతపండు మనం ముందుగానే ఒక గంట ముందు నానబెట్టుకోవాలి. ఈ చింతపండు పిసుక్కున్న నీళ్ళు ఇవి. ఇప్పుడు దీంట్లో కొద్దిగా పసుపు వేయకూడదండి, దానికి తగినంత ఉప్పు, కల్లుప్పు వేస్తే దాదాపు 2 స్పూన్లు వేయాలి. దీంట్లో పోసుకోవాలి, పెట్టుకోవాలి. పెట్టుకున్న తర్వాత ఇది కెళ్ళాలండి. ఇది కెళ్ళిన తర్వాత అన్ని వంకాయలు అన్నీ ఒక్కొక్కటి ఒక్కొక్కటిగా వేసుకోవాలి మనం. ఇదిగో ఫస్ట్ వంకాయలు వేస్తే వంకాయలు ఒక్క రవ్వ అటు ఉడికిన తర్వాత కూర ఇవన్నీ వేసేద్దాం. ఇంకా వంకాయలు కలిపెట్టుకొని ఒక్క మంట అవుతానే చేపలు కోడిగుడ్లు వేసుకోవాలండి. వంకాయల్ని మనము ముందుగానే కోసి పెట్టుకునేటప్పుడు అంత ఉప్పు వేసుకోవాలండి నీళ్ళల్లో, లేకుంటే వంకాయలు నల్లగా పోతాయి. వంకాయ ఉడికిపోయిందండి, ఉడకతామని చూడండి బాగా. ఒక మంట ఉడకాలి వంకాయ ముందే. ఇప్పుడు మనం కోసుకున్న చేపలు దీంట్లో వేసుకోవాలి. ఒక 2 చేపలండి. ఉడకబెట్టుకున్న కోడిగుడ్లు ఇవి కూడా వేసేయాలి. వేసేస్తే కూర ఇప్పుడు ఎట్ట తయారవద్దో చూస్తూ ఉండే. దాంతోపాటు ఒక్క కొత్తిమీర కూడా గమాలేస్తుందండి, అపురూపంగా ఉంటుంది. చూస్తూ ఉండండి ఎట్ట వస్తుందో చూడండి ఒక్కరోసేపటికి. ఇప్పుడు ఒకసారి కలిపెట్టుకోవాలంతా జాగ్రత్త అండి. నీళ్ళు ఎన్ని కావాలో చూసుకోవాలా. ఇవన్నీ మనం వంకాయ చిక్కబడేళ్ళకి నీళ్లు తగ్గిపోతాయి, ఇంకొక సుక్క కూడా పడతాయి నీళ్లు. వంకాయ కోడిగుడ్డు ఎండు చేప ఉడుకుతుందండి. ఒక్కసారి మళ్ళీ ఒకసారి కలిపెడదాం. ఉప్పు చూడాలి కదా మనం, ఉప్పు చూడాలంటే జాగ్రత్తగా. చేపలో ఉప్పు ఉంటుంది, చాలా జాగ్రత్తగా ఉండాలా. కారం సరిపోయింది, ఉప్పు కూడా సరిపోతుంది. చేపలోంచి ఉప్పు వస్తుందండి, జాగ్రత్తగా ఉండాలి. ఆమనగానే వేసేసాం అనుకో ఇకనేమి లే, అది వచ్చేయాలక ఉప్పు వచ్చేయాల సరిపోద్ది.
అబ్బా, ఇప్పుడే మనకు చేప వాసన వస్తుందండి. అపురూపంగా వంకాయ కుక్ అయిపోద్దండి. వినిపించని రాగాలే కనిపించను అందాలే, అలలో కలలో మదిలో ఎవరో మదిలో ఎవరో పిలిసే, వినిపించని రాగాలే. కొత్త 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 ఉడుకుతుందండి. మళ్ళీ ఒకసారి చూడాలి, ఉప్పు గమ్ముకుండకూడదు. చేప వంకాయ అపురూపంగా ఉంటుందండి. ఎండు చేప వంకాయలు వేస్తే ఎంత బాగుంటుందో. అబ్బా, ఒక్క రవ్వసేపటికి అపురూపంగా తయారవుద్దండి. చూస్తా ఉండి ఎట్ట ఉడుకుతుందో చూడు, చిక్కంగా వచ్చేస్తుంది. తింటా ఉంటే దేవతలు దిగొచ్చినట్టు ఉంటుందండి. వంకాయ మెత్తంగా ఉడికిపోద్ది అట్టే. మన వంకాయ కూడా అన్నంలో కలిపేసుకోవచ్చు అట్టే. ఉడికిపోయిందమ్మో, అయిపోవచ్చింది. ఇక దించేయడమే. దించేసి అపురూపంగా తిందాం రండి. ఈ విధంగా చిక్కగా రావాలి. వంకాయ అన్నంలో కలిసిపోద్ది అట్టే. కూర అయిపోయిందండి. చూసా, పైన ఒక్కరవ కొత్తిమీర కలిపెట్టకుండా దాదాపు అయిపోయిందండి. అపురూపంగా ఉంటుందండి. అందరూ రాండి తిందాం. పులుసులో ఎక్కువ లేకుండా మాకు అన్నం లేక సరిపోయేటట్టుగా ఒక్క కోడిగుడ్డు, చేప రెండు అట్నే ఉండే చూడండి చేపలు, వంకాయ. ఇప్పుడు రుచి చూసి నేను తిని మీకు చెప్తా. చూడు, ఇంట్లో చేప చూడండి, చేప కొరుక్కుంటే వా, చాలా చాలా రుచిగా ఉందండి. దాంతోపాటు మంచి వంకాయలు తెచ్చుకోవాలండి. ఈ విధంగా ఉడికిపోవాలి వంకాయ. వా, చేప తిన్నాము, కోడిగుడ్డు మర్చిపోబాకండి. వా వా, చాలా రుచిగా ఉందండి. 3 ఐటెం కదా ఇదే. మన నెల్లూరు స్పెషల్ అండి. చాలా బాగుంటుంది ఇది. ఆశామాష కాదు, ఇలా చేస్తే తిని చూడండి ఎంత రుచి ఉంటుందో. ఎంత చేప కానీ చేప ముళ్ళుతో కూడా నవిలే చట్టే విధంగా కలుపుకొని మనకి ఎంత తింటాం అంత తినొచ్చండి. బా చూసా వంకాయ ఈ విధంగా కలిసిపోద్ది అట్టే. బాగుందండి, తృప్తిగా మీరు ఎంత తింటారో అంత తినేయండి. చాలా బాగుంది. ఇదిగో చేప, వంకాయ, బా చాలా బాగుందండి, అపురూపంగా ఉందండి. ఇంకేమన్నా చేయమంటే చెప్పండి మీరే. మీకు ఏమేమి కూరలు కావాలో చేసి చూపిస్తాము. మంచి మంచి చెప్పండి మీరే. ఎగితే వేయదు వంకాయ తిని, వంకాయ వంకాయగా తినేయచ్చండి. ఇంకొక చేప ఉందండి విధంగా. బా ఈ అన్నానికి ఆ చేపకి వంకాయకి భలే ఉందండి. వంకాయ వంకాయగా తినేచ్చండి. బా మెత్తంగా వంకాయ ఈ విధంగా ఉడికిపోవాలట్టే చేప. నేను తింటా ఉంటే నా ఎమ్మిడే ఉందండి. ఏదో నోరు లేని కదా, వేస్తే బాగుంటుందండి. వాటిని కూడా మనం కంటితో కనిపెట్టి ఉండాలి కదా. ఎవరు వేస్తారు, నోరు లేని కదా.